రండి దగ్గర రండి. ఇది మీకమ్మా. రండి దగ్గర రండి, అటు అటు. మా హుడా కాలనీకి చెందిన నాగిరెడ్డి కుటుంబ సభ్యులు, రెడ్డి ల్యాబ్స్ ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్న నాగిరెడ్డి గారికి మా హోప్ ఫౌండేషన్ ద్వారా సుపథం దర్శనం అందజేయడంతో పాటు స్వామివారి శేషవస్త్రం వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. నమో వెంకటేశ. వెంకటేశ్వరుని ఆశీర్వాదాలతో వీళ్ళ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది దర్శనం టికెట్ అండి. మీరు మంచి దర్శనం చేసుకోనండి.
Thank you అన్న.
ఓకే, మాతో సాయం ఇంతే అయింది, ఇంతే చేస్తున్నాం.
అయ్యో, చాలా పెద్ద సాయం చేస్తున్నారు.
అదే తర్వాత మీకు లడ్డూలు ఉంటాయండి, 6 తీసేసుకుని టికెట్ డైరెక్ట్ తీసి అక్కడ చూపించవచ్చు.
ఓకే ఓకే
ఇంకేం లేదు, ఎక్కడ కొన్ని కలిసి అవసరం ఉండదు. ఓకే Okay, ఇది మీరు అది ఓకే.
ఓకే అండి, thank you. నేను అన్నగారిని కలిశాను, చాలా బాగా అనిపించింది, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు టైంకి చాలా మంచి హెల్ప్ అయింది. Thank you so much అన్న.
మాకు ఫౌండేషన్ ద్వారా చాలా మందికి ఉపాధి కల్పిస్తుండ్రు. సాధ్యమైనంత వరకు అన్నదానం ఇవన్నీ హెల్పింగ్ నేచరు అన్నగారికి ఉంది. దానికి మేము చాలా రుణపడి ఉన్నాం, కృతజ్ఞతలు.
అంత పెద్ద మాట వద్దులేండి, కానీ మామూలుగా
నాకు అంత బాగా అన్నగారి గురించి పరిచయం లేదు, కానీ ఉన్న కాస్త ఇప్పుడే చూస్తున్నాను. చాలా బాగుంది, చాలా బాగా మర్యాదగా రిసీవ్ చేసుకున్నారు, లైక్ ఏ సిస్టర్ లాగా. Thank you, thank you so much అన్న.
చలో పంతులు గారు రండి. దాంతో అది ఏసీ ఆఫ్ చేసామా వీలైతే. మొన్న మీ వారు వేసుకెళ్ళారా? ఇవి ఇచ్చారు, నేను లేను. రేవంత్ రెడ్డి వెళ్ళినా ఇదే ఇస్తారు అక్కడ. అంటే సీఎం మినిస్టర్స్ అంటే అది టెంపుల్ వాళ్ళు చెప్పాలన్నమాట వాళ్ళకి వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి. పంతులు ఇంకొక వస్త్రం ఉంది. మళ్ళీ రా వస్తారమ్మా, రమ్మా వాళ్ళు అంతా ఊరోళ్ళం కలిసి ఇక్కడ.
చాలాసేపు మాట్లాడినాం అన్నీ మొత్తం.
ఇదేమో యాక్చువల్ ఫ్యామిలీది, ఇది ఇంకోటి, ఇంకోటి అడ్జస్ట్ అయితే చూద్దాం, మీరు వేసుకుని వెళ్ళండి.
ఓకే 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 మంచి మంచి
ఇదైతే అక్కడ టెంపుల్ స్టాఫ్ ఇది ఉందంటే మ్యాక్సిమం గుర్తుపట్టేస్తారు.
ఓకే సంతోషం.
ఇది నేను ఫోల్డ్ చేస్తాను, చేస్తాను.
మా కింద మేము చేసుకుంటలేం పాపం. లోపలికి వెళ్ళినా కూడా
ఓన్లీ దర్శనం అయ్యే కొద్ది లోపలికి వెళ్ళాక తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు.
అంటే వెళ్ళొచ్చు కదా వాళ్ళకి.
మీకు మన పని
ఇవి లడ్డూలు.
అవసరం మీరు ఉంచండి, వాళ్ళకి వేరే ఉంటాయి.
ఓకే ఓకే మంచి, thank you.
మళ్ళీ మీరు అంటే అందరికంటే ఆడ స్పెషల్గా మీ వరకు అయితే నేను అక్కడ చెప్తే వాళ్ళకి కొద్దిగా
అవును, ఓకే ఓకే మంచి సంతోషం, జ్ఞాపకం ఉంచుకుంటాం అట్లే. చాలా సంతోషం. వస్తామా? మంచిది, వస్తా. ఏదైనా వస్తే మీకు పోయి వచ్చినాక కూడా మీకు కాల్ చేస్తాను నేను.
పంపించొస్తున్నా.
తిరుపతిలో దర్శనం అయిన తర్వాత.
నా ఏం కదా, మంచిగా మీ నలుగురు వేసుకొని తిరుపతి వెళ్తే నోరు తెరుస్తారు మీ చుట్టాలందరూ. All the best, good luck beta. ఇట్లా పట్టుకో, రెండు మనిషి దగ్గర పట్టుకో. రండి మీరు ఇటు. నువ్వు మీ మమ్మీ ఎంత తిరుపతి వస్త్రం ఏం కదా, రా రామ్. దద్దు.
Okay, it's me.
ఇదమ్మా ఇంత టచ్ చేయి మళ్ళీ జాగ్రత్త తీసుకో. ఇది జాగ్రత్త అమ్మా. ఇట్రమ్మా మనసు. ఇది మీ ఆయనది, మీ బ్రదర్ది, మీ ఫాదర్ది. ఇది మీరు వేసుకొని పోయిందనుకోండి, ఈ శ్రీరామ్ మామ అందరూ అసలు ఏంది, అసలు ఇక్కడ ఏంది అనేది వాళ్ళకి చెప్పొద్దు, కన్ఫ్యూజ్ అయి ఉంటారు. ఇలా తను పంపిస్తాడులే.
నేను పంపించేసిన ఆల్రెడీ, ఎప్పుడు వీడియో పంపించేసిన.
దా.